శ్రీ గురుభ్యో నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం భగవంతుణ్ణి అంది పొందాలంటే, భగవంతుణ్ణి అన్వేషించాలంటే మనకు సరైన మార్గనిర్దేశం చేసే గురువు ఉండాలి. అంటే భగవంతుణ్ణి ఆస్వాదించిన వాళ్ళు, భగవంతుణ్ణి చూసిన వాడైతేనే మనకు భగవంతుణ్ణి చూపించగలుగుతాడు. అంటే ఆ పరమాత్మ తత్వాన్ని ఎవరైతే తెలిసి ఉంటారో వారు మాత్రమే అంత స్థితికి మనల్ని తీసుకెళ్ళగలుగుతారు. వారే గురువు. గురు ద్వారా మాత్రమే మనం ఆ భగవత్ స్వరూపమైన పరమాత్మ స్వరూపాన్ని మనం గుర్తెరగగలుగుతాము. ఒకటి ఆలోచించండి, ఒక సినిమాలో, అవతార్ సినిమాలో విశ్లేషణ చేద్దాం దీన్ని. అవతార్ సినిమాలో, అవతార్లో ఉన్నటువంటి క్యారెక్టర్స్ అన్ని మెయిన్ మెయిన్ మంచి సద్గుణాలు ఉన్న క్యారెక్టర్స్ అన్ని ఏం చేస్తారు అంటే, వాళ్ళు తన జుట్టును తోక కాకుండా జుట్టు, ఈ జుట్టును తీసుకొని ఆ ప్రకాశిస్తున్నటువంటి ఏవా అనే వృక్షానికి వాళ్ళు అటాచ్మెంట్ చేస్తారు. ఇప్పుడు ఒకటి ఇంకొక లోతుగా ఆలోచిస్తే ఈ అవతార్లో ఉన్న నిగూఢ రహస్యం తెలుస్తుంది. ఇప్పుడు బల్బు వెలగాలంటే బల్బుకి వైర్ కనెక్షన్ ఉండాలి. వైర్ కనెక్షన్ ఉంటే సరిపోతుందా? ఆ వైర్లోంచి ఎలక్ట్రిక్ పాస్ అవ్వాలి, అప్పుడే బల్బు వెలుగుతుంది. ఇదే విధంగా అవతార్లో ఉన్న క్యారెక్టర్స్ అంటే మంచి క్యారెక్టర్స్ అన్ని, అంటే సద్గుణాలు ఉన్న మనుషులు ఏం చేస్తారంటే, భగవంతుణ్ణి నమ్మిన వాళ్ళు, అంటే ఉన్నది పరమాత్మ తత్వం అని తెలుసుకున్న వాళ్ళు ఏం చేస్తారు, తన జుట్టుని తీసుకొని ఆ ప్రకాశిస్తున్నటువంటి వృక్షం యొక్క శాఖలకు అంటిస్తారు. అంటేయడం ద్వారా ఏమవుతుందంటే ఆ అవినాభావ సంబంధము, వీళ్ళ లోపల ఉన్న న్యూరన్స్, నర్వస్ సిస్టము అక్కడ ఆ వృక్షానికి ఉన్న నర్వస్ సిస్టము కనెక్ట్ అవుతుంది. ఒకసారి అవతార్ సినిమా చూడండి, అర్థమవుతుంది. అయితే ఆ నర్వస్ సిస్టమ్ ఏంటి, ఈ జుట్టుని ఆ వృక్షానికి కనెక్ట్ చేయడంలోని ఆంతర్యం ఏంటి అంటే, నేను గ్రహించింది, మన లోపల 72,000 నాడులు మిళితమై ఉంటాయి సుషుమ్నా నాడికి. 72,000 నాడుల యొక్క శక్తి సుషుమ్నా నాడిలో నిక్షిప్తమయ్యి మూలాధార చక్రమందు ఉంటాయి. ఎప్పుడైతే సాధకుడు సాధన చేసి తీవ్రమైన మోక్షాపేక్ష కలిగి ఉంటే, మంచి సరైన పద్ధతిలో సాధన చేస్తే ఆ మూలాధారం దగ్గర కదలిక కలిగి వైబ్రేషన్స్ జరిగి ఆ మూలాధారం నుంచి స్వాధిష్టానం, స్వాధిష్టానం నుండి మణిపురం, మణిపురం నుండి అనాహత, అనాహత నుండి విశుద్ధం, విశుద్ధం నుండి ఆగ్నేయం, ఆగ్నేయం నుండి సహస్రారం వరకు ఈ 72,000 నాడుల శక్తి ఊర్ధ్వగతిన, ఈ కుండలిని అంటారు దీన్ని కూడా, ఊర్ధ్వగతిన ఊర్ధ్వముఖ ప్రయాణం చేస్తుంది. ఇక్కడ భగవద్గీత శ్లోకం చెప్పుకుందాం.
ఏమన్నా ఊర్ధ్వమూల అధశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్యం వేద స వేదవిత్. అంటే ఊర్ధ్వముఖంలో మూలముంది, ఊర్ధ్వంలో మూలముంది, కిందకి అన్ని శాఖలు ఉన్నాయి అని. అంటే ప్రపంచము ఉల్టా ఉంది, పరమాత్మ ఊర్ధ్వముఖంగా ఉన్నాడు, ప్రపంచం ఉల్టా ఉంది, అంటే శాఖలుగా ఏర్పడింది. అంటే కింద 72,000 నాడుల్లో మిళితమైన మూలాధార చక్రంలో ఉన్న ఈ శాఖలన్నీ ఆ శక్తిని పుంజుకొని ఊర్ధ్వముఖ ప్రయాణం చేస్తుంది మూలం వైపు, సహస్రారంలో ఉన్నటువంటి పరమాత్మని అనుసంధానం చేసుకోవడానికి. అంటే ఇప్పుడు చూడండి, ఇదేంది సినిమా చూసాం కదా, అవతార్ సినిమాలో. అవతార్ సినిమాలో ఏవా అనే ఒక భగవంతుడి పేరు. ఏవా అంటే ఏవంగుణ విశేషణ విశిష్టాయాం అని సంకల్పంలో వస్తుంది. ఏవా అంటే సంస్కృతంలో దీని తెలుగు అర్థం ఏంటంటే, ఏవా అంటే ఏకం అయి ఉన్నది, ఒకటే. ఏవా అంటే ఒకటే, నిత్యం సత్యం శాశ్వతమై ఉన్నది ఒకటే, ఉన్న ఒక పదార్థమే, అంటే మిగతా ఏది లేదు, ఉన్నది సర్వత్రా ఉన్నది, ఏకమై ఉన్నది, అదే ఏవా. ఏవా అంటే పరబ్రహ్మ స్థితి. ఇప్పుడు పరబ్రహ్మ స్థితి ఆ సినిమాలో ఎట్లా చూపించిరు? ప్రకాశ రూపకంగా చూపించిరు. అంటే సహస్రారం వద్ద ఉన్నటువంటి ఆ ఏవము అంటే ఒకే ఒక్కటి, ఒకే ఒక్క ఆ ప్రకాశ తత్వమే ఏవా. ఏవా అంటే సంస్కృత పదం. ఆ సినిమాలో ఆయన ఆ సంస్కృత పదాన్ని వాడిండ్రు, అక్కడ ఆ కనెక్షన్ చూపించిర్రు. అది మన జ్ఞాన చక్షుతో చూస్తేనే మనకు అది అర్థమవుతుంది. సినిమా చూసినామా వచ్చినామంటే సరిపోదు. ప్రతి దాంట్లో ఒకటి మనం చూస్తున్నామంటే దాని నుండి స్ఫూర్తి పొందాలి. స్ఫూర్తి దాంట్లో ఏముంది రహస్యము అని గ్రహించే శక్తి మన లోపల ఉంటే ప్రతిదీ ఆధ్యాత్మికమే, ప్రతి దాంట్లోంచి మన జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. అట్లా ఈ 72,000 నాడులు ఊర్ధ్వముఖ ప్రయాణమయ్యి సుషుమ్నా నాడి గుండా అంత శక్తి ఊర్ధ్వముఖమయ్యి ఒక్కొక్క ఈ షట్చక్రాల అంటే ఈ విశుద్ధం వరకే 5 చక్రాల వరకు వచ్చి, తర్వాత ఆజ్ఞకు వచ్చి, ఆజ్ఞ నుండి సహస్రారం వరకు వచ్చి అప్పుడు అలా మిళితమవుతుంది. అలా మిళితమైనప్పుడు అప్పుడు ఎట్లుంటారంటే ఆ సాధకుడు ఏకమేవ అద్వితీయం బ్రహ్మలాగా ఉంటాడు. ఉన్నది ఒకటే పదార్థము, ఉన్నది సర్వత్రా ఉంది, ఉన్నదే సర్వత్రా ఉంది, ఇంకోటి లేదు, ఏకమై ఉన్నది. ఏవా, ఏవా అంటే ఏకమై ఉన్నది, ఒక్కటే ఉన్నది అని అర్థం. కాబట్టి ఈ ఎప్పుడైతే మనము సాధన చేస్తేనే ఇది సిద్ధిస్తుంది, ఏవాను కలుసుకోగలుగుతాం మనం. ఎప్పుడైతే మన నర్వస్ సిస్టము అంటే మన నాడీ కణజాలంతో అంటే 72,000 నాడులలో ఉన్న శక్తి పుంజుకొని సాధన చేసే క్రమంలో ఆ శక్తి అంతా కదులుతుంది. మూలాధారం దగ్గర కదలడం ద్వారా ఆ శక్తి అంతా ఒక దగ్గర చేరడం ద్వారా మనం ఊర్ధ్వముఖ ప్రయాణం అయ్యి మనకు ఒక్కొక్క చక్రం దాటుతా ఉంటే, ఒక్కొక్క శక్తి పుంజం దాటుతా ఉంటే మన లోపల మార్పులు వస్తాయి. ఏ విధమైన మార్పులు వస్తాయి అంటే శాంతి, సౌఖ్యము, పండితత్వము, అంటే మంచి ఏమంటారు, కవిత్వం రాసే శక్తి, మంచి మాట్లాడే వాక్చాతుర్యము, మళ్ళీ నృత్యం పట్ల ఆసక్తి, మృదు స్వభావి. అండ్ లాస్ట్కి ఇవన్నీ ఒక్కొక్క చక్రం లోపల మనం ఒక్కొక్క చక్రం దాటుతా ఉంటే మనకి ఇలాంటి అనుభూతులు వస్తుంటాయి. మన లోపల మార్పు జరగాలి. మన లోపల సాధన చేస్తుంటే మార్పు జరిగితేనే మనకు ఆ జ్ఞానం వచ్చినట్టు, అంటే ఆ చక్రాన్ని మనం దాటినట్టు. అయితే సహస్రారం వరకు వచ్చిన తర్వాత ఆ స్థితి ఎట్లుంటదంటే, సాధకుడు సిద్ధి పొందిన తర్వాత ఎట్లుంటాడంటే ఆచరణయుక్తంగా ఉంటాడు. నడునుడి భావన ఎట్లుంటదంటే ధర్మయుక్తంగా జీవిస్తాడు, సర్వత్రా పరమాత్మను దర్శిస్తాడు. సర్వత్రా పరమాత్మ ఎట్లుంటది అంటే బయలై ఉంటది, కేవలం బయలు. బయలు అంటే భద్రకాళి, ఖాళీ లోపల ఖాళీ, ఖాళీ బయలే బ్రహ్మము అని తెలుస్తుంది. ఆ ప్రకాశ తత్వమే అంతటా ఉన్నది, ములుగుచ్చ సందు లేకుండా సర్వవ్యాపకమై ఉంది. అదే ఏవా. ఆ సినిమా ద్వారా గ్రహించాను. అంటే ప్రతి దాంట్లో మనం అబ్జర్వ్ చేయాలి, స్ఫూర్తి పొందాలి. అది ఎవరికి సాధ్యమైతే అంటే సాధన చేసి సిద్ధి పొంది ప్రతి దాంట్లో భగవతత్వాన్ని చూసే వారికి అది అర్థమవుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువుని చేరండి, జ్ఞానాన్ని సాధన చేయండి, జ్ఞానాన్ని పొందండి. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువును పొందండి, సాధన చేయండి, సిద్ధి పొందండి, ఆ ఏవాలో ఐక్యం అవ్వండి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వే జన సుఖినో భవంతు.